ఉపమానత్వేన శ్రవ కీర్తి. శ్రవ అంటే కీర్తి, కీర్తి అంటే పొగడదగిన లక్షణము అని అర్థం. కీర్తి అనే మాట కూడా అర్థం తెలియాలి కదా. పొగడదగిన లక్షణాన్నే కీర్తి అంటాం. అందుకే కీర్తనలు అని మనం అంటున్నాం. కీర్తన అంటే భగవంతుని పొగిడేవి, కీర్తనకి యోగ్యుడు ఆయనే. అందుకే మనం ఎవరిని పొగుడుతామంటే ఎవరు అవసరం వస్తే మనం పొగుడుతాం, అది కాదండి. వాళ్ళు పొగడాల్సిన లక్షణాలు ఉంటేనే పొగడాలి. కానీ పొగడదగిన లక్షణములు సమృద్ధిగా ఉన్నవాడిని కీర్తిమంతుడు అంటారు. అలాంటి కీర్తి ఉపమానత్వేన శ్రవ కీర్తి యస్యాస ఉపమశ్రవాః సర్వగుణ సంపత్వేన అయమేవ సర్వేషాం పదార్థానాం ఉపమానం ఇచ్చేతాదృశీ కీర్తి అతిశయేన ఉపమశ్రవ ఉపమశ్రవస్తమస్తాదృశం అని చక్కటి భాష్యాన్ని ఇచ్చారు సాయనాచార్యులు వారు, అంటే విద్యారణ్య స్వామి వారు. దీని భావంలో ఇందాక చెప్పుకున్నదే, అన్ని విధాలా గొప్ప కీర్తి ఎవరిదంటే ఈయన్నే చెప్పాలి. ఉపమ అంటే అదర్థం. మీరు సంగీత రంగంలో తర్వాత వాళ్ళు ఎవరున్నా కొందరి పేరు మర్చిపోలేం, కనుక వారినే చెప్పాలి. కనుక వారిని చెప్పే తర్వాత వాళ్ళని చెప్పాలి తప్ప వారిని విడిచిపెట్టలేం. అలాగా ఆయన్నే చెప్పాలి కనుక ఉపమ. అంత కీర్తిమంతుడు కనుక శ్రవస్తమం అన్నారు ఇక్కడ. అంత కీర్తిమంతుడు రెండు అర్థాలు తీసుకోవాలి. అంటే ఏ పని చేసినా కూడా అంత ఉత్కృష్టమైన కీర్తి లభించేలా చేయాలి. అందుకే ఈ మంత్రం మనం చెప్పేది, మీ యజ్ఞం చేసినా ఒక సత్కర్మ చేసినా అంతర్యామిగా ఉన్న నీ వల్ల ఇది ఉత్కృష్టమైన కీర్తిని పొందేలా జరగాలి అని ప్రార్థించడం కూడా ఈ మంత్రంలో ఉన్న భావం. ఈ విధంగా యజ్ఞ సదనానికి ఆహ్వానించాం. ఇంత ఉత్కృష్టమైన మంత్రం ఇది కనుక ఇది ఏదో అని విని వదిలేయడం కాకుండా విచారణ చేయవలసిన అంశం. విచారణకి మంత్రం ఎందుకంటే భావం గ్రహిస్తే చాలు ఇక్కడ. కానీ ఈ మంత్రంలో ఈ భావం ఉందని గ్రహించి మన ఇంద్రియ గణములకు, ఆలోచనా గణములకు, ప్రాణగణములకు, లోపలున్న ప్రాణాది అవయవ సంపదలకు అధిపతి అయిన భగవానుణ్ణి మన హృదయంలో నిరంతరం సర్వశక్తులతో కొలువుండి నన్ను అనుగ్రహించవయ్యా అని ప్రార్థించడం అనేది ఇందులో ప్రధానమైన అంశం. భగవంతుడు ఎక్కడో ఉండి నన్ను అనుగ్రహించాలనుకుంటే ఎలా అండి? ఇంట్లో ఉండి అనుగ్రహించంటే మన ఇంట్లో ఎప్పుడు ఉండం కనుక అక్కడ ఎక్కడ ఉండి అనుగ్రహించమని అడగకుండా నా హృదయంలో ఉండి అనుగ్రహించవయ్యా అని చెప్పడమే దీనిలో చాలా ముఖ్యమైన అంశం. కనుక ఆసీద, ఎక్కడ ఆసీద, ఎక్కడ ఆసీనుడివై నువ్వు ఉండాలి అంటే అది యజ్ఞ సదనమైన నా హృదయ, నా శరీరమునందు, అనగా నా శరీరములు హృదయమునందు అని చెప్పడం ఇక్కడ. ఇంత ఉత్కృష్టమైన భావన పరమాత్మ పరంగా గ్రహించాం. ఇంత దివ్యమైన ఈ మంత్రానికి ద్రష్ట ఒకరున్నారు. వేద మంత్రాలకి ద్రష్టలు ఉంటారు. ద్రష్టలు అంటే తపస్సుతో వాళ్ళకి మంత్రం కనబడుతుంది. అందుకే స్రష్ట ఉండరు, ద్రష్ట ఉంటారని మనం అనేక మార్లు చెప్పాం. ఈ మంత్రం ఎవరు రాశారండి? రాయుడుమా. రాస్తే మంత్రం ఎలా అవుతుంది? అందుకే క్రియేటర్ లేడు దానికి. సృష్టి మంత్రం సృష్టించిన వాడు లేడు, మంత్రం విన్నవాడు ఉన్నాడు. వాడికి దర్శనమైంది. దర్శనం అంటే అనుభవానికి వచ్చింది ఆ మంత్రం. అలా మహర్షులు తపశ్శక్తి చేత ఆ మంత్రాన్ని దర్శిస్తారు కనుక మహర్షుల్ని ద్రష్టలు అంటారు. వాళ్ళు దర్శించిన దాన్ని మంత్రం అంటారు. ఆ మంత్రాలు ఉన్నదాన్ని వేదము అంటారు. కనుక వేదములు అన్ని మంత్రములు, అన్ని సూక్తములు, అన్ని మండలములు కూడాను మహర్షులు తపశ్శక్తితో దర్శించిన శబ్దరాశి. ఆ శబ్దమంతా భగవంతుని యొక్క శబ్దరూపమే. కనుక వేదము మానవ నిర్మితం కాదు సరికదా, వేదమంతా కలిపితే భగవంతుని స్వరూపము. దాన్ని ఋషులు తపస్సుతో దర్శించారు. ఒక్కొక్క మంత్ర మండలములకు సూక్తములకు ఒక్కొక్క ఋషి ఉంటాడు. కనుక వేదాధ్యయన తత్పరులకి తెలుస్తుంది. ఫలానా సూక్తం చెప్పినా ఏది చెప్పినా ముందు ఋషిని చెప్తారు, తర్వాత ఛందస్సుని చెప్తారు, తర్వాత దేవతని చెప్తారు. ఈ రెండు చెప్పనిది ఏ మంత్రం ఉండదు. అలా ఈ మంత్రానికి ఒక ద్రష్ట ఉన్నారు. ఆ ద్రష్ట పేరు గృత్సమద మహర్షి. ఇవాళ పేర్లు వింటే మనం ధన్యులమైపోతాం. ఎందుకంటే భగవంతుడి గురించి చెప్పేటప్పుడు ఆయన భక్తుల గురించి చెప్పడం చాలా ప్రధానం. భక్తులు ఎందుకు అవసరం అంటే భగవంతుడు సత్యమును రుజువు చేసేది భక్తులు, ఇది తెలుసుకో. అందుకే శాస్త్రాల్లో దేవుడి గురించి ఇలా వర్ణించారంటే ఏం లాభం? దాని అనుభవానికి తెచ్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం కూడా ఎప్పుడైనా అనుభవానికి తెచ్చుకోవచ్చు అని ధైర్యం కలుగుతుంది. అందుకు ఒక తార్కాణం కావాలి, ఒక ఉదాహరణ కావాలి. అని ఉదాహరణ ప్రాయులే భక్తులు. ప్రతి భక్తుడు భగవంతుడిని అనుభవానికి తెచ్చుకున్నవాడే. భగవంతుడిని ఆశ్రయించిన వాడు భక్తుడు. ఆశ్రయం తర్వాత కావాల్సింది అనుభవం. కానీ ఆశ్రయించేవాడు భక్తుడు, అనుభవానికి తెచ్చుకునేవాడు భక్తుడు. అలాంటి భక్తుల కథలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. గణపతి భక్తులు చాలామంది మన పురాణముల ఎందే కనబడతారు, చరిత్రలో కూడా చాలామంది ఉన్నారు. అందులో పిల్లలు మొదలుకొని పెద్దల వరకు స్త్రీలు ఎందరో గణపతి భక్తులు ఉన్నారండి. అది గణపతి భాగవతం అవుతుంది చెప్తే. భాగవతులు భగవద్ భక్తులే భాగవతులు కదా, గణపతి భక్తులు కూడా. ఏ దేవతాతత్వమైనా అది తెలుసుకున్న పెద్దల వాళ్ళ కొంత తెలుస్తుంది, భక్తుల వల్లే సంపూర్ణంగా తెలుస్తుంది. అందుకే ముందు భక్తులకు నమస్కారం చేసి తర్వాత భగవంతుడికి నమస్కారం చేయాలట. పెద్దలు ఇదే చెప్తారు. భగవానుడైతే వాళ్ళు నేను ఒకటే అన్నాడు. మయితే శేషు తేషు చాప్యహం అన్నాడు కదా భగవద్గీతలో. వారి యందు నేనుంటాను, నా యందు వారు ఉంటారు. అందుకే నారదుల వారు కూడా తస్మిన్ తజ్జని భేదాభావ అన్నారు. తస్మిన్ తజ్జని, పరమాత్మ యందు పరమాత్మ జనుల యందు. అంటే పరమాత్మ జనులు కొందరు ఉంటారండి అంటే ఉంటారు. ఎవరైతే పరమాత్మను ఆశ్రయిస్తూ పరమాత్మనే స్మరిస్తూ పరమాత్మనే ధ్యానిస్తూ కీర్తిస్తూ స్తుతిస్తూ భగవన్మయ జీవనాన్ని గడుపుతారో వారు భగవజ్జనులు, వాళ్ళు సజ్జనులు. అలాంటి సజ్జనులకి భగవానుడికి భేదము లేదు అని నారదుల వారే తెలియజేశారు. ఎందుకంటే వారి నుంచి భగవంతుడే వ్యక్తమవుతుంటాడు, వారి మాటలో వారి చూపులో అన్నిట్లో కూడా. అందుకు ఒక్క భాగవతుడి కథ చెప్పినా ముందు భగవంతుడు సంతోషిస్తాడు. ఇవాళ నాలుగో రోజు గణపతి సంతోషించే విషయం చెప్పుకుంటున్నాం. ఆయన భక్తుడు గృత్సమదుడు, ఈయన వేద ఋషి. ఇలాంటి మరొక ఋషి ముద్గలుడు, ఈయన వేదర్షే. అలా చూస్తే గణపతి ఉపాసకులైనటువంటి ఋషులు ఎంతమంది ఉన్నారంటే ఎనభై వేల మందిని చెప్పింది శాస్త్రం. అష్టాశీతి సహస్రాణం మహర్షి స్తోత్ర యంత్రిత. ఈ నామం ఎక్కడుందో తెలుసా? గణపతి సహస్రనామాలు ఉంది. అష్ట అశీతి సహస్రాణం మహర్షి స్తోత్ర యంత్రిత.
ఎనభై వేల మంది ఋషుల చేత పూజింపబడేవాడు, ఆరాధింపబడేవాడు అని చెప్తున్నారంటే ఆ ఋషుల నుంచి పరంపరగా మనకు లభిస్తున్నది. ఇప్పుడు గృత్సమద మహర్షి పేరు గుర్తుండడమే కష్టం, అందుకే ఒకటి పదిసార్లు అంటున్నాను గృత్సమద మహర్షి. ఈయన కథ మనకి పురాణంలో కనబడుతుంది, గణేష పురాణంలో ఉంది. వాచక్నవి అని మహర్షి ఉన్నాడు. ఆయన పత్ని పేరు ముకుంద. ఆ వాచక్నవి మహర్షి యొక్క పుత్రుడు గృత్సమదుడు. ఆయన తండ్రి వద్ద ఉపనీతుడై అనేకమైన వేద విద్యలు నేర్చుకునేవారు. ఆ కాలంలో వేదం నేర్చుకునేవాడికి లక్ష్యం ఏంటంటే వేదం నేర్చుకోవడమే. తెలుసుకోండి ఇక్కడ ఇలాంటి ఒక కాన్సెప్టు ఇప్పటి తరానికి అర్థం కాదండి. విద్య ఎందుకు నేర్చుకోవాలంటే విద్య కోసమే. మనకు విద్య వల్ల ఎన్నో కావాలి, అది రావడం మొదలయ్యాక విద్యకు తాళం వేసేస్తాం. కానీ విద్య విద్య కోసమేట. అంటే విద్య అనంత సముద్రం. ఒక్కొక్క విద్య నేర్చుకుంటూ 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 వెళ్ళిపోతూ ఉంటే ఆ విద్యల దేవత నీకు గొప్ప గొప్ప జ్ఞానాలను ఇస్తుంది. అప్పుడు నువ్వే మంత్రద్రష్టవు కాగలవు. కనుక ఆ కాలంలో ప్రతి వేద అధ్యయన పరుడికి ఋషి కావాలనేది లక్ష్యం. అది తెలుసుకోండి ఇక్కడ. ఋషి అంటే మంత్రద్రష్ట అవగలగాలి, అంత స్థితి అది లక్ష్యంగా చేసేవారు. అలాంటి ఒక విద్యా విధానం మనకు ఉండేదని కూడా చాలామందికి తెలియదు. కానీ విద్యల వల్ల సంపద రావచ్చు, కానీ విద్య జ్ఞానం కోసమని చదివేవాళ్ళు ఎంతమంది అండి. అదే భారతీయుల విద్యా విధానం పూర్వకాలంలో అలా ఉండేది. కానీ కోటి విద్యలు కోటు కొరకైన సామెత ఉన్నా దానికోసం విద్య కాదు. కానీ విద్యలు అంతు చూస్తే, విద్యలు అంతు చూడాలండి. విద్యా పారంగతులు అంటే అదే అర్థం. విద్యలు అంతు చూస్తే పరమాత్మే దొరుకుతాడు. ఎందుకు తెలుసా? ఒక నది ప్రవాహం వచ్చిందనుకోండి, ఆ ప్రవాహం ఎక్కడ పుట్టిందో చూసుకుంటూ వెళితే పుట్టిన చోటు దొరుకుతుంది కదా. కానీ విద్యలు అంతు చూడడం అంటే విద్యలు ఎక్కడి నుంచి వచ్చాయో వెతకడమే. కానీ విద్యను అధ్యయనం చేస్తున్న కొద్దీ విద్యలకు మూలమైన భగవంతుడు తెలుస్తాడు. ఈశాన సర్వ విద్యాన అన్నారు. ఏతత్ సర్వం జనార్దనార్థ అన్నారు. ఇక్కడ భగవంతుడి నుంచి సర్వ విద్యలు వచ్చాయి. కనుక పూర్వకాలంలో విద్యాభ్యాసం ఇలా ఉండేది అని చెప్పడం కోసం చెప్పాం. అందులో ఈ విద్యలు దివ్య విద్యలు. వేదము, పురాణము, శాస్త్రము, మంత్రము, జ్యోతిషము ఇత్యాదులన్నీ వేద అంగములుగా చెప్పబడేవి కూడా దివ్య విద్యలు అంటారు. వీటిని దివ్య అంటే డివైన్ ఎడ్యుకేషన్, డివైన్ నాలెడ్జ్. అంటే లౌకికమైన మెటీరియల్ సైన్సెస్ కాకుండా ఇవన్నీ కూడా ఒక డివైన్ సైన్స్ అనమాట. దివ్య విజ్ఞానం అంటే ప్రపంచంలో వస్తువులు అందరికి కనబడుతున్నాయి, వస్తువుల్ని నియమించే దివ్య శక్తికి సంబంధించిన జ్ఞానాన్ని ఋషులు తపస్సుతో దర్శించి ఇచ్చారు. దాని పేరు వేద విజ్ఞానం అంటారు. ఆ వేద విజ్ఞానం భారతీయుల వారసత్వ సంపద తెలుసుకుంటారు. అవి అందరం గ్రహించాలి. అందుకేగా ఈ ప్రవచనాలు, పుస్తకాలు, పాఠాలు చెప్పడాలు ఎందుకు? అందరికీ జ్ఞానాన్ని పంచడానికి. అందుకే భారతీయ సంప్రదాయం జ్ఞానాన్ని ఎవరు గుప్పిట్లో పెట్టలేదు, అందరికీ పంచింది. దేన్ని ఎవరికి ఎలా ఇవ్వాలో అలా ఇచ్చింది. అది తెలుసుకోగలిగితే చాలు. ఇంత ఉపోద్ఘాతం ఎందుకంటే అలా అధ్యయనం చేశాడు గృత్సమదుడు కూడా మహర్షి. అలాంటిది ఒక ఒకనాడు యజ్ఞసభకి వెళ్ళాడు గృత్సమదుడు.
వెళ్ళినప్పుడు యజ్ఞసభలో ఒక శాస్త్ర చర్చ వచ్చింది. ఎప్పుడు కూడా పండితులు ఉన్నప్పుడు చర్చ జరుగుతుంది. చర్చ ఎందుకంటే సత్య సాక్షాత్కారం కోసం. రకరకాల అభిప్రాయాలు చెప్పుకోవచ్చు. పూర్వం కూడా అభిప్రాయాలు మాట్లాడుకునేవారు, కానీ ప్రతి అభిప్రాయాలకు శాస్త్ర ప్రమాణం చూపించేవారు. అలా జరిగే చర్చలంటే అలా ఉంటుంది. అందుకని మన మేధాశక్తి చూపించుకోవడానికి వాడు పది వాగుతాడు, వీడు పదిహేను వాగుతాడు, అది కాదు చర్చ అంటే. చర్చకు కొన్ని స్టాండర్డ్స్ ఉన్నాయి, దీన్ని తర్కము అంటారు. ఆ శాస్త్ర ప్రకారం చర్చ జరిగింది. మహర్షులందరూ, అత్రి మొదలైన మహర్షులు ఉన్నారు. ఆ సభలో గృత్సమదుడు కూడా ఉన్నాడు. ఆ సభలో ఒక శాస్త్ర చర్చ జరిగింది. ఆ శాస్త్ర చర్చ వాదన జరుగుతూ ఉండగా కొంచెం ఒక్కొక్కప్పుడు వాదన జరుగుతున్నప్పుడు ఆవేశకావేశాలు వస్తాయి. అవి జయించాలనుకోండి, కానీ ఒక్కొక్కప్పుడు తప్పవు. అలా వచ్చినప్పుడు ఈయన కొంచెం పెద్ద మాట కొంచెం పెద్ద ఎత్తు స్వరంతో చెప్పాడు. ఈయన చెప్తే అక్కడున్న ఒక ఋషుల్లో ఒక ఋషి, నువ్వు నీ పుట్టుకలో లోపం ఉంది కనుక నీ బుద్ధిలో లోపం ఉందన్నట్టు. పుట్టుకలో లోపం అంటే వాళ్ళ మాతృ సంబంధమైన దోషం ఏదో ఉంది ఆయనకి. అది వెంటనే వెళ్ళి తెలుసుకున్నాడు వెతికి, దోషం ఉంది కదా, ఈ దోషం పోవాలంటే ఏం చేయాలి. వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఎందుకంటే మనకు తెలియని ఏ దోషాలో గత జన్మల నుంచి రావచ్చు, ఈ జన్మల వల్ల రావచ్చు, మనకు తెలియదు. అది జెనెటికల్గా కొన్ని వస్తాయి, కొన్ని మనం చేసిన కర్మలు బట్టి అది ఇప్పటివి గత జన్మలు కూడా కావచ్చు. ఇది దోషాలు ఉన్నాయనగానే తెలుసుకోవాల్సింది దోషాలు సమర్థించుకోవడం కాదు, దోషాలను తొలగించుకునే ప్రయత్నం చేయాలి. దానికి శాస్త్రం అనేక ప్రక్రియలు చెప్పింది. ఒక్క మాట తెలుసుకోవాలి, ఏ దుఃఖానికైనా ఏ దోషానికైనా తొలగించుకునే ప్రక్రియ ఉంది. అది భారతీయ వేదాది శాస్త్రముల్లో లభ్యమవుతుంది. అది తెలుసుకోగలగాలి.